మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
వాస్తు అంటే దిక్కులు, మూలలు, గోడలు, కిటికీలు మాత్రమే కాదు. వాస్తు అంటే పద్ధతిగా ఇల్లు కట్టుకున్నాక దానిని శాస్త్రం ప్రకారం అలంకరించుకోవటం కూడా. వాస్తు ఏ వస్తువు ఇంట్లో ఎక్కడ పెట్టాలో చెప్తుంది. ఆయా వస్తువులను అలాగే ఏర్పాటు చేసుకుంటే సౌకర్యంతో పాటు సౌభాగ్యం కూడా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మంచాలు, వాహనాలు ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఇలా ప్రతిదానిలో వాస్తు నియమం నిబంధనలు ఉంటాయి. అలాంటి వాటిల్లో మన నిత్య జీవితంలో ముఖ్యమైనటువంటి వస్తువు అయినటువంటి అద్దం గురించి ఈరోజు మనం వాస్తు నియమాలను తెలుసుకుందాం. అద్దం గురించి చెప్పాలంటే అద్దం ఎంతో శక్తివంతమైనది. అద్దం ఇతర వస్తువులాంటిది కాదు. దానిలో ఎదురుగా ఏం ఉన్నా ప్రతిబింబించే శక్తి ఉంటుంది. అద్దమే కదా అని చాలామంది దాని గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోరు. అద్దాన్ని కొన్ని చోట్ల పెడితే విపరీతమైన ధన నష్టం కలుగుతుంది. అద్దం గురుగ్రహానికి, చంద్రగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది. ధనం స్థిరంగా ఉండడానికి గురువు కారణం. అలాగే ఉన్న ధనం అంతా తుడిచిపెట్టుకుపోవడానికి చంద్రుడు కారకుడు. గురు చంద్రుల యొక్క అనుగ్రహం లేకపోతే ఆర్థికంగా చాలా నష్టాలు వస్తాయి. కనుక అద్దం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులు వ్యాపార స్థలంలో వాయువ్య మూలలో అద్దం పెట్టుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు అనేవి రావు. దీని వలన డబ్బు పరమైనటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో అద్దాన్ని నైరుతిలో కానీ, దక్షిణంలో కానీ, పడమరలో కానీ అస్సలు పెట్టుకోకూడదు. ఈ దిశల్లో అద్దం లేకుండా ఉంటే ఆర్థిక విషయాలలో మెరుగైన ఫలితాలు వస్తాయి. అలాగే ముఖం చూసుకోవడానికి, తల దువ్వుకోవడానికి అద్దాన్ని ఇంట్లో వాడుతూ ఉంటారు కదా, ఆ అద్దాన్ని ఉత్తర ఈశాన్యంలో పెట్టుకుంటే మంచి లాభం కలుగుతుంది. దీని వలన గురు చంద్రుడి యొక్క అనుగ్రహం కలిగి ధనం నిలబడుతుంది. అద్దంతో అదృష్టం పొందాలంటే ఈ విధంగా చేయవలసిందే. అలాగే బాత్రూంలో అద్దాలు ఏర్పాటు చేసుకుంటే కూడా తూర్పు లేదా ఉత్తర దిశగా పెట్టుకోవాలి. అద్దాలను ఒకదానికి ఒకటి ఎదురుగా పెట్టడం అస్సలు మంచిది కాదు. అద్దాన్ని ఎప్పుడూ పిల్లలు చదువుకునే స్టడీ టేబుల్ మీద పెట్టుకోకూడదు. పెట్టారంటే తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే తలుపులకు కానీ కిటికీలకు కానీ అద్దాలను పెట్టకూడదు. అద్దం ఇలా ఉంటే బయట నుండి వచ్చే శక్తి తిరిగి వెళ్ళిపోతుందని నమ్మకం. అలా కావటం వలన జీవితంలో ఎన్నో అవకాశాలను చేజార్చుకున్న వారు అవుతాం. కనుక అద్దం విషయంలో ఈ చిన్న నియమాలను పాటిస్తే ఆర్థిక సమస్యలు ఎదురు కాకుండా సంతోషంగా ఉండవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.